గువ్వల బాలరాజు అసలు బీఆర్ఎస్ పార్టీని ఎందుకు వీడాడు, దాని వెనుక ఏమి కారణాలు అనేది ఒక సంచలన ఆడియో బయటపడ్డదండి. ఆ వీడియో ఒకసారి చూడండి. దాని వెనుక ఏ కారణాలు ఉన్నాయి, అసలు ఎందుకు బీఆర్ఎస్ పార్టీని వీడడం జరిగింది అనేది ఆ పార్టీకి సంబంధించి, బీజేపీకి సంబంధించి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక ఆడియో క్లిప్ అనేది బయటికి రావడం అంటూ జరిగింది. ఒకసారి వినండి.
గుడ్ మార్నింగ్ అన్న.
మళ్ళీ
అన్న, ఇది వార్తలు వస్తున్నాయి బీజేపీలోకి పోతున్నారు
వస్తాను. కరెక్టే, అది కరెక్టే. అయితే రాజీనామా చేసిన
అన్న.
ఏం చేద్దామని చూస్తున్నా ఇంకా.
అన్న అన్న
ఏం చేద్దామని చూస్తున్నా ఇంకా.
అన్న
రాజీనామా అయితే చేసేసిన.
అన్న
ఎందుకంటే వాళ్ళు విలీనం చేస్తారంట, పొత్తు పెట్టుకుంటారంట అన్నప్పుడు మనది ఎగిరిపోతుంది కదా ఫస్ట్.
అన్న అన్న
టికెట్ అప్పుడు బీజేపీ పోరాటం చేసినాం కదా, అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతో కలిస్తే అయిపోతుంది కదా వీళ్ళకంటే ముందే.
అవునన్న, అవునన్న, అవునన్న. అదొకటి. ఇప్పుడు మన ఆర్ఎస్ ప్రవీణ్కి ఇచ్చారు అన్న నిన్న.
హరీష్ రావును
ఆర్ఎస్ ప్రవీణ్కు నిన్న మనని కాదని ఏదో అది ఇచ్చారు అన్న.
అదే కదా ఫోన్ ఇచ్చినప్పుడు మనం ఎందుకు మనం కాదని టికెట్ ఇచ్చారు ఆయనకు,
అన్న అవును,
అవునా కదా?
అవునన్న.
అరే ప్రవీణ్కి ఇచ్చింది పేపర్లు వచ్చిందా?
కామన్గా ఫేస్బుక్లలో పెట్టుకుంటారన్న. వాడు నార్కలుడు భాష అని ఉంటాడు కదా,
అవును,
ఆయన పెట్టిండు ఫోటో. మీరు కూడా గ్రూప్ ఫోటో పెట్టి గ్రూప్ ఓకే అన్న.
అది పెట్టి నాకు వాట్సాప్ పెట్టు, వాట్సాప్ పెట్టు.